మహిళా శిశు వికలాంగుల పంచాయతీ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క గారిని సచివాలయంలో కలిసి అప్పటి కాంగ్రెస్ ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రంలో మాదిరిగా వికలాంగులకు స్థానిక సంస్థలో నామినేటెడ్ అవకాశాలు ఇచ్చిన అధికారిక గెజిటెడ్ చట్టాల ప్రతులను, ఏఐసిసి మేనిఫెస్టో కాపీని, చట్టంలో ముఖ్య వివరాలను అందించడం జరిగింది. ఇటీవల తమిళనాడులో కూడా ముఖ్యమంత్రి వికలాంగులకు స్థానిక సంస్థలో వికలాంగులకు రిజర్వేషన్ ప్రకటన చేసిన వివరాలు కూడా తెలపడం జరిగింది. ఈ సందర్భంగా కేబినెట్ ఆమోదం, గెజిట్ నియమాలు మరియు జారీ తదితర అంశాలపై విస్తృతంగా వివరాలు మంత్రి గారికి అందించడం జరిగింది. సీఎం గారితో చర్చించి తెలంగాణ పంచాయతీ స్థానిక సంస్థలో మొత్తం ఇరవై ఆరు వేల వికలాంగులకు, ప్రత్యేకంగా మహిళలు పదమూడు వేలు మందికి రాజకీయ అవకాశాలు కల్పించాలని కోరాం. సచివాలయంలో మంత్రి సీతక్క గారిని కలిసిన వారిలో టీవీహెచ్ఎస్ నాయకులు యశోద, ఎన్పిఆర్డి వెంకట్, టీవీహెచ్ఎస్ కిరణ్ కుమార్, బీవీహెచ్పిఎస్ గిద్దే రాజేష్, షఫీ, బంజారా వికలాంగుల సంఘం రాజేష్ తదితరులు పాల్గొన్నారు.